దేవుని రాజ్యమును బట్టి మనమందరము కూడా అతిశయపడుటకు అది మన స్వాస్థ్యమైనది. మన జర్నీ అనేది స్టార్ట్ అయ్యి అక్కడ ఎండ్ అవుతుంది. నిత్యము ఆయనతో మనం ఉండేవారము కాబట్టి ఈ జీవితము విలువైనది. ఈ విలువైన జీవితాన్ని మరి కాపాడుకోవాలి. కొందరైతే వారి శరీరములను పాడు చేసుకుంటున్నారు, కొందరైతే మద్యముతో మత్తులై ఉంటున్నారు, కొందరైతే పాపము చేత దేవునికి దూరం అయిపోతున్నారు, కొందరైతే వారి యొక్క గర్వ అహంకారాల చేత బంధువులను కోల్పోతూ దేవునికి దూరం అవుతున్నారు. మరి ఈ విలువైనటువంటి జీవితాన్ని మనము ప్రభు కొరకు ప్రభువుతో ఉండి సాగాలని ఆయన కోరుకుంటున్నారు. అందుకే తండ్రి తన ప్రియ కుమారుణ్ణి మనుషులందరి పాపముల నిమిత్తము బలియాగముగా, బలి పశువుగా ఆయన రక్తమును చిందించుటకు తన ప్రియ కుమారుణ్ణి మనకిచ్చి ఉన్నారు. ఎందరైతే క్రీస్తును అంగీకరించి ఆయన రక్తముతో కడగబడుటకు, మారు మనసు పొంది పశ్చాత్తాపము నుండి రక్షణ బాప్తిజములోకి నడిపించబడతారో వారందరూ దేవునితో నడుచుటను బట్టి వారి నిత్య రాజ్యమునకు చేర్చబడతారు. అందుకు సాక్ష్యముగా, అందుకు మాదిరిగా ఈ దినము రోజున చివరి యాత్రలో ఉన్నటువంటి రాహేలమ్మ గారే మనకు ఒక మంచి సాక్ష్యము. ఈ పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నీవు చూచుటలేదా? పోతున్న వారిని నీవు చూచుటలేదా? బ్రతికి ఉన్నవారు నీకు పాఠమే కాదా? బ్రతికి ఉన్నవారు నీకు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. మరణము రుచి చూడగా బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవరు? మరణము రుచి చూడగా బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు? ఈ లోకములో మనము శాశ్వత కాలము బ్రతకడానికి రాలేదు, కానీ కొద్ది కాలము ఈ లోకం మీదకి దేవుని చేత పంపబడ్డాము. ఆ లోపు మనకు ఒక కుటుంబము, ఓ బంధము, బలగము దేవుడి చేత ఈ లోకములో సిద్ధపరచబడిన వారు మనకిచ్చినటువంటి బహుమానం. దేవుని పిలుపు అందుకున్నప్పుడు మనం వాటన్నిటిని విడిచిపెట్టి ఆయన యొద్దకు వెళ్ళాలి. నరుడు అనుకుంటున్నాడు ఈ భూమి మీద సమస్తం ఉన్నదని, ప్రేమ ఉందని, సంతోషం ఉందని, సమాధానం ఉందని ఎక్కడెక్కడో తిరిగాడంట. తిరిగి తిరిగి అలసిపోయాడు. బంధువులలో ప్రేమ కనపడటలేదు, అక్రమము విస్తరించుచున్నది, అనేకులలో ప్రేమ చల్లారుచున్నది. కానీ చివరికి దేవుని యొద్దకు వచ్చి ఆగాడంట. నేను ఏదైతే కోరుకున్నానో అవన్నీ కూడా యేసయ్య ద్వారా నేను పొంది ఉన్నానని ఆ భక్తుడు చెప్పాడంట. మరి మనము కూడా ఈ లోకములో ఉండగానే మరణము రుచి చూడక మునిపే క్రీస్తును నమ్మి నిత్య రాజ్యము కొరకు మనమందరము సిద్ధపరచబడాలని కోరుకుంటున్నాను. దేవుడు ఈ మాటల్ని మన వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్, ఆమేన్. ఈ సమయాన్ని పీటర్ బాబా.